నేను సరదాగా మా బావ వాళ్ళ ఊరైతే వెళ్ళిన, వలిగొండ మండలం నాగారం విలేజ్. ఇక్కడైతే వాళ్ళైతే ఎక్కువగా చేపలు పడుతూ ఉంటారు. ఇక్కడ వలేస్తా ఉన్నాడు కదా మా బావ, పాండు బావ.
బావలు... బావలు... బావలు...
ఆయన పేరు నా పేరు ఒకటే కావడం విశేషం అనుకోవాలి. కాకపోతే సీనియర్ డ్రైవర్ ఆల్మోస్ట్. ఈ బావనేమో నాగేష్ బావ, ఈయనది కూడా నాగారమే.
రింబోల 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 రింబోల
వీళ్ళైతే పాండుబావ అయితే అంతకుముందుకు లారీ డ్యూటీ డ్రైవింగ్ చేశాడు మనలాగా.
రింబోల
కాకపోతే రిటైర్మెంట్ ప్రకటించిండు. మంచిగా రిటైర్మెంట్ ప్రకటించి చేపలు అయితే పడుతుండు. జీవనోపాధి అయితే చేపలే అనుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఈ భావనైనా ఆ భావన వ్యవసాయం చేసుకుంటూ పార్ట్ టైమ్గా చేపలు పట్టడం అయితే వీళ్ళ ప్రత్యేకత. ప్రజెంట్ అయితే ఇప్పుడు మూసీ నది వాటర్ అయితే పోతా ఉన్నాయి కదా, మూసీ కాలువ పోతుంది ఎప్పుడు వీళ్ళ ఊర్లో నుంచి. దాంట్లోనైతే మంచిగా చేపలు అయితే పట్టిస్తారు. గొరికలు అయితే పడ్డాయి. నిన్న మొన్న కొత్త వాటర్ వచ్చినప్పుడు రవ్వలు బొచ్చలు పడ్డాయంట. అప్పుడైతే మనం వెళ్ళలేదు. అనుకోకుండా సందర్భం కొద్ది అయితే వెళ్ళాం. మనకైతే చేపలు అయితే పట్టించారు. ఇట్లా.